దయచేసి మీరు సహకరించండి. అలా ఉండాలా?
ఇట్లా నిలబడు పెద్ద. ఈ వల్లకి రా, ఈ వల్లకి రా. నిలబడు, నిలబడు.
స్నానం చేసి వచ్చినట్టు.
చూడండి సార్, ఒక second.
Okay, right sir.
అట్లా పట్టుకో.
రాజేష్, రాజేష్.
సార్, ఇక్కడ చూడండి. ఇట్లా పట్టుకో. అక్కడ అయిపోయింది, అయిపోయింది. సార్, ఇక్కడ చూడండి.
చూడు పెద్దనా.
గణేష్ సొసైటీ, గణేష్.
అవతలికి రా.
మీతో పనిందే.
పరద కట్టురు, పరద కట్టురు.
చెందిన వారికి, మీడియా రంగానికి, ఈ సొసైటీ సభ్యులందరికంటే పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు హీరా నాయక్ అండి. నేను జాయింట్ డైరెక్టర్గా 21వ తేదీ ఈ జిల్లాలో వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. అలాగే నేను 4.5 సంవత్సరాలు కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ విజయవాడ హెడ్ ఆఫీస్లో చేయడము, గతంలో కూడా ఇదే జిల్లాలో నేను ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్గా చేసుకోవడము, ఇక్కడ జేడీకి రావడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా, ఆనందదాయకంగా మీ అందరి సమక్షంలో నాకు ఈ ప్రోగ్రామ్ అటెండ్ కావడం కూడా హ్యాపీగా ఉందనేసి నేను తెలియజేసుకుంటూ thank you once again, thank you one and all. So ఇప్పుడు మనం ఏంటంటే ఇవాళ ఈ కార్యక్రమంలో ఈ జిల్లాలో అంటే స్టేట్లో మొత్తం 27,365 public water bodies are existing in the state. ఇందులో మనం ప్రత్యేకంగా ఈ నెల 4 ట్యాంక్స్ ఉన్నాయి, 5 వచ్చేసి రిజర్వాయర్లు, 126 మనం ఉన్నాయి, 196 వచ్చేసి చెరువులు ఉన్నాయి. గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాటికి వారు డిస్పోజ్ చేస్తారు. టోటల్గా 325 చెరువులు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ భాగంగా మనము ఒక సొసైటీని మనం కొత్తగా ఏర్పాటు చేయాలంటే ఒక వ్యక్తి, ఒక మెంబర్కి, ఒక పర్సన్కి ఒక హెక్టారు మనకు చెరువులో మనకు ఏరియా ఆపరేషన్ కావాలి. ఈ విధంగా మనకు హెడ్ ఆఫీస్ నుంచి ఇచ్చిన మన సవరణల మేరకు, సర్క్యులర్ మేరకు మనము ఒక సొసైటీ కొత్తగా చేయడానికి ఎక్కడైనా కానీ మనం చేయొచ్చు. కాకుండా ఇక్కడ ఏంటంటే నిన్న మాకు 7th level DCC meeting కూడా మన కలెక్టర్ గారి క్యాంపస్లో మన జేసీ గారు కండక్ట్ చేయడం జరిగింది. అందులో అగ్రికల్చర్ జేడీ, హార్టికల్చర్ జేడీ, తర్వాత వెటనరీ డిపార్ట్మెంట్ జేడీ గారు, అందులో నేను నా మత్స్యశాఖ నుంచి, అక్కడ డిసిసి బ్యాంక్ మేనేజర్ గారు వచ్చారు, నాబార్డ్ ఏజిఎం గారు వచ్చారు. అక్కడ ఏం చెప్పారంటే మనము మత్స్య సహకార సంఘాలు చేస్తున్నాము. ఎన్ని ఉన్నాయి ఈ జిల్లాలంటే టోటల్గా నేను 78 మత్స్య సహకార సంఘాలు ఉన్నాయి. 4428 మందితో కూడి ఉంది. 1,28,000 చిల్లర వచ్చేసి షేర్ క్యాపిటల్, అంటే వారి షేర్ ధనం కానీ థ్రిఫ్ట్ కావచ్చు, అదంతా ఉందనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న మనకు ఆ కమిటీలో వాళ్ళ సూచనలు ఏం చేశారంటే, మల్టీపర్పస్ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ మీరు స్థాపించడానికి మీకేం ఇబ్బంది ఉంది, చేయండి అని ఒక సలహా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే కొత్తగా మనము మత్స్య సహకార సంఘము గ్రామ పంచాయతీలో ఇక్కడ 489 జీపీస్ ఉన్నాయి. అందులో మనము ప్రతి గ్రామ పంచాయతీకి ఒక మత్స్య సహకార సంఘాన్ని ఏర్పాటు చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్దేశము, మన ప్రభుత్వ ఉద్దేశం కూడా ఇందులో ఉంది. అయితే మనం ఇక్కడ ఏ గ్రామ పంచాయతీలో ఎక్కడైనా తీసుకోవాలంటే మనకు వచ్చేసి ఒకటి ట్యాంక్ కావాలి, చెరువు కావాలి. ఆ చెరువులో 1 హెక్టారు ఒక వ్యక్తి మినిమం సొసైటీ చేయాలంటే మనము 10 మెంబర్స్ ఉండాలి. 10 మెంబర్స్ కింద ఉంటే మనం సొసైటీ చేయొచ్చు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైతే గ్రామ పంచాయతీ ఉంటుందో ఆ ఏరియాలో ఆ చెరువు ఉంటే అక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఇచ్చినట్లయితే మత్స్యశాఖకు సొసైటీ ఏర్పాటు చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదనేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి ముందు ప్రభుత్వము విధి విధానాలు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అందులో ఏముందంటే 30 అంటే రెండైతే మనకు 2011 సంవత్సరం వచ్చిందో ఒక జీవో 74 జీవో ప్రకారంగా 30 కులాలు కంపోజ్ చేసిన వాళ్ళు మాత్రమే మనము సాంకేతిక పరీక్ష ఆ జీవోలో 3 మ్యాన్ కమిటీ ఉంటారు. ఒకరు వచ్చేసి డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు ఉంటారు. డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంటే మనం ఇప్పుడు రెండు జిల్లాలైనా కదా, మనకు డిఎఫ్ఓ అనేది ఒక నామకరణం చేశారు ప్రభుత్వం. మనము జిల్లాలో రీఆర్గనైజ్ అయిన తర్వాత ఆ భాగంగా ఎలా అంటే డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ కావచ్చు, లేకుంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ కావచ్చు, ఈయన మెంబర్ కన్వీనర్గా వ్యవహరించి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక సాంకేతిక పరీక్ష పెడతారు. ఆ టెస్టులో 5 పరీక్షలు ఉంటాయి. ఒకటి వచ్చేసి మనము క్యాస్టెట్ విసురువాలంటారు తెలుగులో. అలాగే మనము 5 టెస్టులు కండక్ట్ చేసిన తర్వాత ఆ 3 మ్యాన్ కమిటీ ఒక చేస్తుందన్నమాట. ఏది అంతా తయారు చేసేసి ప్రభుత్వాన్ని పంపిస్తుంది. ఇందులో చేసే మునుపు ఏంటంటే కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ అంటే విజయవాడ నుంచి ఒక అబ్జర్వర్ని నామినేట్ చేయాలని ఆ జీవోలో పెట్టడం జరిగింది. అందులో ఏంటంటే ముఖ్య ఉద్దేశము ఆ జీవోలో వచ్చినటువంటి బిలో అంటే అసిస్టెంట్ డైరెక్టర్ ర్యాంక్ బిలో ఉండకూడదు, ర్యాంక్ పైన ఉన్న వాళ్ళనే వాళ్ళు నామినేట్ చేస్తారు. ఇక్కడ 3 మ్యాన్ కమిటీ 74 జీవో ప్రకారంగా వీళ్ళు ముగ్గురు ఉంటారు. అడిషనల్గా ఈ అబ్జర్వర్ గారి సమక్షంలో ఈ అబ్జర్వర్ మెయిన్ డ్యూటీ ఏంటంటే జీవో ప్రకారంగా ఎక్కడైతే మనము సొసైటీ మనం కొత్తగా ఏర్పాటు చేయాలనుకుంటామో ఆ ఏరియాలో ఫిషర్మెన్ కమ్యూనిటీని 30 కులాలు ఉన్నాయి కదా, వీరిలో ఎవరైతే ఎల్డర్స్ ఉంటారో వారందరినీ మనము అక్కడ హాజరయ్యేటట్లుగా వెల్ ఇన్ అడ్వాన్స్ అంటే మనము అన్ని ఏరియాలలో పలానా చెరువు మీద కొత్తగా మత్స్య సహకార సంఘం ఏర్పాటు చేయడానికి మేము మీ గ్రామానికి వస్తున్నామనేసి మా వాళ్ళు ఏం చేయాలంటే వెల్ ఇన్ అడ్వాన్స్గా ఏది డేట్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి, వెన్ ఇవ్వాలి. మరి అలాగే మనము దండోర్ అంటారు, టామ్ టామ్ సర్టిఫికేట్ కొట్టి అక్కడ సర్పంచ్ కానీ అక్కడ ఈఓ గారు ఎవరైతే అందుబాటులో ఉంటారో వారి నుంచి మనము అన్నీ తీసుకొని ఆ ప్రపోజల్తో పంపినట్లయితే నంద్యాల ఉన్నటువంటి డిఎఫ్ఓ గారు, అందులో నేను జాయింట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ నా దగ్గర ఏడీ నుంచి తీసుకున్న తర్వాత అన్నీ చేసుకొని చేయాలి. ఇది వచ్చేసి కొత్తగా సొసైటీ ఏర్పాటు చేయడానికి కావాల్సిన విధి విధానాలు ఆ 74 జీవోలో, అలాగే 98 జీవోలో క్లియర్గా ఆ 30 కులాలకు చెందిన వాళ్ళకి మాత్రమే సాంకేతిక పరీక్ష నిర్వహించాలనేది ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ని మీ ముందు నేను ఒక్కసారి మరొక్క మారు తెలియజేసుకుంటూ, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాలపైన కోఆపరేటివ్ వాళ్ళని స్టార్ట్ చేపిస్తాను. అయిన తర్వాత నేను మధ్యలో డీటెయిల్గా మనము ఏమైతే చేయాలి ఈ సంఘాన్ని, ఇవాళ ఎందుకు ఇక్కడ మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము, ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటి, ఒకవేళ మనం ఇక్కడ గోరకల్లు సొసైటీ ఉంది, పాణ్యం మత్స్య సహకార సంఘం ఉంది, ఈ సొసైటీలు ఎందుకు ఏమి బలోపేతం చేయడానికి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు ఏమి సమస్యలు ఫేస్ చేస్తున్నారు అన్నీ మనం కూలంకషంగా చర్చించుకొని వాటితో కూడా అంత ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత కోఆపరేటివ్ వాళ్ళు కూడా ఇప్పుడు మన కలెక్టర్ మేడం గారి ఆదేశానుసారము ఈ మీటింగ్ ఈ మంత్ ఎండింగ్ పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడము, ఇక్కడ మీడియా పత్రికా రంగానికి చెందిన మీరందరూ ఈ ప్రోగ్రాంకి చాలా భారీ ఎత్తున రావడం నిజంగా నేనైతే మొట్టమొదటిసారి ఈ జిల్లాలో అడుగు పెట్టగానే thank you once again మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ thank you one and all, thank you.
చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టండి.
Panyam మత్స్య సహకార అవును లేదు పిలవండి, పిలవాలి.
ఇక్కడ సార్, పాణ్యం ప్రెసిడెంట్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
నేను అదే నేను ఏదో మాట్లాడి మర్చిపోయాను. రండి రండి ప్లీజ్, మీరు అప్పుడే చేయాలి కదా, ఏమనుకోతారు రాలేదు నిజమే.
నువ్వు మెయిన్ ఇంపార్టెంట్ క్యాండిడేట్ సార్. లేదు, అదే సార్, లేదు సార్,
రండి.
ఆయన బిజీలో ఉన్నాడు పాప అక్కడ.
లేదు లేదు లేదు, సుబ్బయ్య గారు మీరేం చెప్పాలి కదా.
సరే సరే సార్, ఎవరిని ఉండండి.
మరి ఎంపీసీ గారిని కూడా పిలిచండి.
ఎంపీటీసీ గారు రాండి, రండి ఇక్కడ బాబు. సరే.
ఎన్ని మరి మీరు కొద్దిగా మాట్లాడారు. ఏమంటే మన ప్రెసిడెంట్ గారితో మాట్లాడి సార్ ఒకరు మాట్లాడతారు.
ఇప్పుడు మన పాణ్యం ప్రెసిడెంట్ గారు ఏం పేరు సార్ మీ పేరు?
మాట్లాడు, 2 నిమిషాలు.
మన జేడీ గారు ఇటు సుబ్బయ్య గారు ఇంటర్నేషనల్లో ఒక మీటింగ్ పెట్టాలా మన నంద్యాల లోపల మన పాణ్యం బాగుంటుంది అంటే, నేను జేడీ గారు ఒక సరే సార్ మాకు అవకాశం ఇచ్చే చేయగలుగుతామని చెప్పేసి ముందుకొచ్చి ఉన్నాము. మా సంఘం సొసైటీ తరఫున మేము ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంతర్జాతీయ మత్స్యకార అవగాహన సదస్సు మీటింగులో పాల్గొంటున్నాము. ఈరోజు మాకు సొసైటీ తరఫున సార్ మాకు కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి. చుట్టూ ఒక పొలాలు ఆక్రమించుకుంటున్నారు సార్. ఆ పొలాలకు మాకు చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒకటే పాయింట్. రెండో పాయింట్, మా సొసైటీ పెద్దది, మండలంలో పెద్ద సొసైటీ. ఈ సొసైటీలో సభ్యులను చేర్చాల్సిందిగా కోరడమైంది సార్. అది రెండవది సార్. మూడవది, మాకు కొంచెం ఇది మన ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇచ్చినారు సార్. ఇక్కడ మాకు ఒక మార్కెట్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరడమైంది.
అంటే మనకు ఇక్కడ ట్యాంక్ వచ్చేసి పెద్దగా ఉంది, చుట్టుపక్కల కొద్దిగా ఆక్రమణ ఉంది అంటున్నారు. అది ఒకసారి మనం పరిశీలించిన తర్వాత దానిపైన మనం చర్య తీసుకుంటాము. రెండోది అయితే మనకు ఆల్రెడీ 100 మంది మత్స్య సహకార సంఘ సభ్యులు ఈ సొసైటీలో కొనసాగుతున్నారు. ఇంకా కొంతమంది కావాలని అడిగారు. ఇక నెక్స్ట్ అంటే నెక్స్ట్ మంత్ మనము సెకండ్ వీక్లో మీ కార్యక్రమం కూడా కంప్లీట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడోది వచ్చేసి ఫిష్ మార్కెట్ కావాలని అంటున్నారు. ఒకవేళ మన నంద్యాల జిల్లా గిన ఫిష్ మార్కెట్ గిన అమౌంట్ గిన శాంక్షన్ చేసి ఉన్నట్లయితే తప్పకుండా దానిపైన కూడా చర్యలు తీసుకుంటామనేసి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. Thank you.
Naik sir గారికి, అట్లాగే జిల్లా అధ్యక్షుడు సుబ్బయ్య గారికి, మన మాన్యం ప్రెసిడెంట్ రామచంద్ర గారికి, ఇక్కడ వచ్చినటువంటి అధికారులకు, పత్రికా విలేకరులకు, మన మత్స్యశాఖ కుటుంబ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఎందుకంటే మనము
సహకార వారోత్సవాలు అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా ఈనాడు పాణ్యం మత్స్య సహకార సంఘం నందు ఏర్పాటు చేసిన సమావేశమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నంద్యాల మత్స్య సంయుక్త సంచాలకులు హీరాలాల్ నాయక్ సార్ గారికి, మరి Heera Naik sir గారికి, మరియు వేదిక మీద ఉన్న మా పాణ్యం ప్రెసిడెంట్ మరియు ఇతర అధికారులు మరియు మా సహకార సంఘ అధికారులకు, మరియు వేదిక ముందున్న ప్రముఖ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరియు పాణ్యం సహకార పాణ్యము గోర్కల్లు ప్లస్ గని సహకార ప్రాథమిక మత్స్య సహకార సంఘ సభ్యులందరికీ మా నంద్యాల జిల్లా సహకార శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
Heera Nayak.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ఏమంటే సహకార రంగాన్ని ఓన్లీ ఇంతకుముందు రాష్ట్ర పరిధిలోనే ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొని కేంద్రము బాగా ప్రముఖంగా రాష్ట్రంలో బలంగా అన్ని రంగాలలో ఒక్క మత్స్య సహకార సంఘం వ్యవసాయమే కానీ వ్యవసాయంకు అనుబంధ సంస్థలైన పాడి పరిశ్రమ కానీ, మత్స్య పరిశ్రమ కానీ, మామూలుగా చేనేత పరిశ్రమ కానీ, ఇట్లా అన్ని రంగాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు విస్తృతంగా ప్రచారం కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి నెలలో అంటే గత సంవత్సరం 2024 నవంబర్ నెల నుంచి ఈ సంవత్సరం నవంబర్ 24, 2025 నవంబర్ వరకు ఈ సహకార వారోత్సవం, అంతర్జాతీయ సహకార వారోత్సవాలు జరుపుతున్నాము. ఈ జూలై నెలలో ఈ మత్స్యశాఖ వారు జరపవలసిందిగా ప్రభుత్వం వారు నిర్దేశించిన మేరకు ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. దీని ఉద్దేశం ఏమంటే, ఈ మత్స్యశాఖ వారు వాళ్ళ యొక్క సభ్యుల అభివృద్ధి, వాళ్ళు ఎట్లా వాళ్ళు చేపలు పట్టడంలో కానీ, చేపల పెంపకంలో కానీ యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలా, ఎలా అభివృద్ధి చెందాలనే ఉద్దేశాన్ని మన మత్స్యశాఖ సంచాలకులు వారు తెలియజేస్తారు. ముఖ్యంగా మేము మా సహకార శాఖ తరఫున తెలియజేయడం ఏమనగా, మీరు సంఘమును మీరు నిర్వహించేటప్పుడు మీరు ప్రతి సంవత్సరము బడ్జెట్ వేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, మనము చేపలు ఎంతకు కొనుగోలు చేయాలా, ఎంత కాపలాదారుల కూలీలు ఎంత అవుతున్నాయి, ప్లస్ పెట్టుబడి ఎంత అవుతుంది, దానికి వేయాల్సిన ఫీడ్ ఎంత అవుతుంది, అది మొత్తం ఎంత పెట్టుబడి అవుతుందో అది లెక్క వేసుకొని దానికి ప్రతి సంఘంలో ఉండే సభ్యుడు అడ్వాన్స్ రూపంగా కానీ మొత్తం సంయుక్తంగా ఒక ఫండ్ అమౌంట్ను కలెక్షన్ చేసుకొని దాన్ని మామూలుగా మత్స్య సీడును కొనుగోలు చేసి మళ్ళా కొనుగోలు చేసి దాన్ని చెరువులో వదిలి దాన్ని సంవత్సరం పొడుగునా పెంపకం చేసి దానిని తరువాత సంవత్సరంలో పట్టి అమ్మిన లాభాలు అమ్మి ఖర్చులు పోను అమ్మిన లాభాలను మీ సంఘ సభ్యులకు సకాలంలో పంచి మీ మత్స్య సహకార సభ్యులు అభివృద్ధి చెందేటట్లు మీరు చర్యలు తీసుకోవాల్సింది ఉంటుంది. అదే కాకుండా సకాలంలో మీరు లెక్కలు సక్రమంగా రాసి సక్రమైన పద్ధతిలో నిర్వహణ చేసి అకౌంట్స్ చూపించుకొని ఆడిట్ కూడా చేపించుకొని ప్రతి సంవత్సరము మీరు సకాలంలో మీ సంఘం యొక్క లెక్కలను ఆడిట్ చేసుకొని సహకార శాఖకు సహకరించవలసిందిగా కోరుచూ, ముఖ్యంగా మీరు ఒక్క మత్స్యశాఖ మన చేపలు పట్టడంలోనే కాకుండా సంఘంలో మీరు పొదుపు అనేది అలవాటు చేసుకొని ప్రతి సభ్యుడు కొంత మొత్తమును ప్రతి నెల పొదుపు వసూలు చేస్తూ ఇట్లు సంవత్సరం మొత్తం మీద వసూలు చేసి మీ సంఘ సభ్యులలో ఎవరికైనా కుటుంబ అవసరాల నిమిత్తమైతేనే కానీ, విద్యాపరంగా అవసరమైతేనేమి కానీ, వ్యవసాయ పరంగానైనా అవసరాల రీత్యా వాళ్లకు సాధారణ వడ్డీకి ఇస్తూ మళ్ళా వసూలు చేసుకుంటూ ఎవరికైతే అవసరమైతుంటుందో వాళ్ళకి ఇస్తూ మీరు ఇట్లా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతతో విరమించుకుంటున్నాను.
చాలా ధన్యవాదాలండి పాణ్యం సొసైటీకి. బాబు అలా తీసుకో,
ఇట్లా వచ్చేసి
ఇలా ఉంచు, చెట్టు పైన ఉంచండి. రంగ రమేష్ గారు
అంత బాగున్నారా? పాత సొసైటీలో ఉన్నారు.
అది
వేదిక మీద ఉన్న జేడీ అధికారులు గారికి, అలాగే department staff J Ramulu sir గారు, అలాగే రషీద్ గారు, డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి స్టాఫ్కి, అలాగే జెడ్పీటీసీ మెంబరు గారికి, ఎంపీటీసీ గారికి, మరియు మన పాణ్యం ప్రెసిడెంట్ గారికి, రామచంద్రుడు గారికి, ముఖ్యంగా సభకు నమస్కారం.
సభకు నమస్కారం పెట్టి కొట్టేసండి అంతే.
వచ్చిన సభ్యులకందరికీ ధన్యవాదములు. ఈరోజు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్ సంబంధించి మనము ఇవాళ డిస్టిక్ లెవెల్లో ఒక వర్క్షాప్ పెట్టుకోవడం జరిగింది. పాణ్యం మత్స్య సహకార సంఘము మరియు గోరకల్ మత్స్య సహకార సంఘ సభ్యులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. వీరికి ఏంటంటే మన ముఖ్య ఉద్దేశము ఇవాళ ఇక్కడ రావడానికి కూడా మత్స్య సహకార సంఘాలని బలోపేతము చేయాలి. ఎలా అంటే దీంట్లో మనము ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి, వీటిని కన్వర్ట్ చేస్తూ ఫిషర్మెన్ ఫిష్ ఫార్మర్ FFPO కొద్ది కట్ చేయండి please. So international year of cooperative సంబంధించి మనము ఇవాళ ఇక్కడ డిస్టిక్ లెవెల్ అంటే ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నిన్న కూడా డిసిసి మీటింగ్, మన 7th meeting అనమాట. అంటే కోఆపరేటివ్ వాళ్ళు మన కలెక్టరేట్లో కూడా నిన్న కండక్ట్ చేశారు. ఆ భాగంగా కూడా నిన్న జేసీ సార్ కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చారు. మల్టీపర్పస్ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీని కూడా మనము ఎన్ని గ్రామ పంచాయతీలు అయితే ఉన్నాయో మనకు నంద్యాలలో అన్ని గ్రామ పంచాయతీలకి ఒక సొసైటీ చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. ఈ భాగంగా మనము చేయాల్సింది ఏంటంటే ప్రతి మండలంలో కూడా మా ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కావచ్చు, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్ కావచ్చు, వీళ్ళు ఎప్పుడైతే మీటింగ్ ఉంటుందో మండలంలో కానీ తహసీల్దార్ ఆఫీసర్లో ఒక్కసారి మత్స్య సహకార సంఘాన్ని ఎలా రిజిస్టర్ చేయాలనే ఒక విధానం కింద మనం వాళ్ళకు అవేర్నెస్ పెట్టినట్లయితే గ్రామ పంచాయతీలో చేయడానికి ఉంటుంది. అయితే ఇక్కడ 98 జీవో ప్రకారంగా, 74 జీవో ప్రకారంగా 98 జీవోలు ఏమి ఇచ్చారంటే 30 కులాలు మాత్రమే కంపోజ్ చేసి ఉన్నారు. వాటిలో ఎవరైనా ఉండని ఆ ఏరియా ఆఫ్ the tank ఏ గ్రామ పంచాయతీ అయినా కానీ మనం అక్కడ సొసైటీ చేయడానికి మనము రెడీగా ఉన్నాం డిపార్ట్మెంట్ తరఫున. ఇది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే అక్కడ ఎక్కడైతే గ్రామ పంచాయతీ ఏరియాలో కొత్తగా మత్స్య సహకార సంఘం ఏర్పాటు చేయడానికి విషయం ఏమిటంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు కానీ అక్కడ లేకుంటే ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. అది లేకుండా మనం మత్స్య సహకారం చేయడానికి లేదు. ఇంకోటి ఏంటంటే థర్డ్ పాయింట్, మత్స్య సహకార సంఘం కొత్తగా ఏర్పాటు చేయడానికి ఒక పర్సన్, ఒక మెంబర్, ఒక వ్యక్తికి 1 హెక్టార్ వాటర్ మనము కావాలి. ఈ రకంగా మనం మినిమం 10 మెంబర్స్గా పెట్టుకొని వాటిలో వాళ్ళు ఒక రెజల్యూషన్ చేసుకొని వాళ్ళు వచ్చేసి చీఫ్ ప్రమోటర్గా పెట్టుకొని మనకు ఒక అర్జీ ఇచ్చినట్లయితే మనము వాటిని పరిశీలించి మనము కొత్తగా సొసైటీ ఏర్పాటు చేయడానికి 74 జీవో ప్రకారంగా మనకు 3 మెన్ కమిటీ ఉంది. అందులో వచ్చేసి డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ ఎవరైతే ఆ ట్యాంక్ కానీ ఆ ఏరియా ఉంటారో వారు వస్తారు. సెకండ్ వచ్చేసి ఈ జిల్లా నంద్యాలకి ఇప్పుడు కర్నూలుకి వచ్చేసి ఒకరే జిల్లా పరిషత్ మనకు సారీ డిస్ట్రిక్ట్ ఫిషరీ ప్రెసిడెంట్ ఒకరు ఉన్నారు. వారు ఒక మెంబర్, నాన్ అఫీషియల్ మెంబర్గా ఉంటారు. థర్డ్ వచ్చేసి మనకు ఎవరైతే ఇక్కడ district fisheries officer, joint director of fisheries కావచ్చు, లేదా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ ఎవరైతే ఏరియాలో ఉంటారో వాళ్ళు మెంబర్ కన్వీనర్గా ఉంటూ ఆ సాంకేతిక పరీక్ష అంటే స్కిల్ టెస్ట్ 74 జీవోలో వీళ్ళకి ఐదు పరీక్షలు ఉంటాయి. ఐదు పరీక్షలు గిన మనం కండక్ట్ చేసినప్పుడు వాళ్ళకిన పాస్ అయినట్లయితే ఆ ప్రపోజల్ని మనకు హెడ్ ఆఫీస్ పంపుతారు. ఇందులో ఏంటంటే ఇంకొకటి, ఎక్కడే కానీ వేరియస్ రాకుండా మన ఎవరైతే కొత్తగా మత్స్య సహకార సంఘం ఏర్పాటు చేయడానికి ఒక కమిటీ వేస్తారో, సైమల్టేనియస్గా ఇప్పుడు నంద్యాల జిల్లాలో చేయాలనుకోండి, ఇక్కడ నుంచి మనము విజయవాడ హెడ్ ఆఫీస్కి ఒక లెటర్ రాస్తే అక్కడ నుంచి కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ గారు మాకు హెడ్ ఆఫీస్లో హెచ్ఓడి ఉంటారు. వారు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ బిలో ర్యాంక్ కాకుండా వారిని అబ్జర్వర్గా పంపిస్తారు. ఈ సాంకేతిక పరీక్షలో ఆ skill test entire process videograph చేస్తారు. అందులో ఎక్కడైనా కానీ ఏ తేడా ఉన్నా కానీ మన వాళ్ళు ఇక్కడ పంపించినా వాళ్ళు కూడా పైన ఎగ్జామిన్ చేసేసి దాని ప్రకారంగానే మనము పర్మిషన్ ఇస్తే ఇక్కడ మత్స్య సహకార సంఘము 1964 యాక్ట్ ప్రకారంగా ఒక సొసైటీని మనం రిజిస్టర్ చేయడానికి ఇది ఒక అంశం అనేసి ఈ సందర్భంగా మీ అందరి ముందు నేను తీసుకొస్తున్నాను. Thank you.